Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో అనేది చాలా ఆసక్తిగా మారిందని చెప్పవచ్చు బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈ 13వ వారంలో ఎలిమినేషన్లో భాగంగా డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అంటూ బిగ్ నాగమామ చెప్పేసరికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ రావడం జరిగింది. ఇంకా డబుల్ ఎలిమినేషన్లో భాగంగా అయితే దివ్య ఎలిమినేట్ అయ్యి అఫీషియల్గా అయితే ఇంక బిగ్ బాస్ హౌస్ నుండి అయితే బయటకు వచ్చేయడం జరిగింది. అయితే ఈ వారం అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్లో ఉన్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే, రీతు తప్ప. అయితే ఇక్కడ ఇమానియలు అలాగే తనుజ, కళ్యాణ్ పడాల్ వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు ఈ వారం. అయితే ఇంకా డబుల్ ఎలిమినేషన్లో భాగంగా మొదటిగా అయితే ఇంకా డేంజర్ జోన్లో ఉండడంతో దివ్య అయితే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చడం జరిగింది. మొదటి కంటెస్టెంట్స్గా ఇంకా ఎలిమినేట్ అయ్యి ఈ వారం. అయితే లాస్ట్ వీక్లోనే నా ఎలిమినేషన్ ప్రాసెస్లో చివరి దాకా వచ్చి ఇంకా సేవ్ అవుతూ రావడం జరిగింది పవరాస్త్ర వల్ల. అయితే లాస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయిపోవాల్సింది దివ్య. అయితే ఇంక ఈ వీక్లో అయితే ఇంకా తప్పుకోలేకపోయింది. ఇంకా 100% అయితే బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చేయడం జరిగింది. అయితే దివ్యకి గల ఎలిమినేట్ అవ్వడానికి గల కారణాలు కూడా ఇంకా భరణి గారి తనుజ అని చెప్పవచ్చు. ఎందుకంటే భరణి గారి విషయం మీద అయితే చాలాసార్లు తనుజాని టార్గెట్ చేస్తూ ప్రతి చిన్న విషయంలో కూడా గొడవ పెడుతూ ఉండేది. ఇంకా ఆడియన్స్ అందరూ కూడా దివ్యాని ఎలాగైనా ఎలిమినేట్ చేయాలి, బిగ్ బాస్ నుండి బయట నుండి పంపించాలనేసి ఫిక్స్ అయిపోయారు. అందుకే లాస్ట్ వీక్లోని కూడా డేంజర్ జోన్లో ఉంది, ఎలిమినేషన్ ప్రాసెస్లో వచ్చింది చివరిదాకా. మరి ఈ వారం కూడా ఎలిమినేషన్ ప్రాసెస్ చివరిదాకా వచ్చేసింది. ఇంకా ఆడియన్స్ అయితే దివ్యాని అయితే ఎలాగైనా సరే పంపించేయాలని ఫిక్స్ అయిపోయారు 100%. ఇంకా అదే విధంగా అనుకున్నట్లుగానే ఇంకా దివ్యాని అయితే ఎలిమినేట్ చేసి బయటకు తీసుకొచ్చడం జరిగింది. దివ్య ఎలిమినేషన్ మీరే అనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.